హాయ్ ఫ్రెండ్స్, నేను విజయ. గత 3 రోజులుగా అల్లు అర్జున్ అరెస్టు, జైలుకి వెళ్ళటం ఇవే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ అరెస్ట్ అనేది కొంత వాళ్ళ ఫ్యామిలీకి బాధ కలిగించవచ్చు. అతనికి ఏమైపోతుందో అని భయంతో కుటుంబం కానీ, అతని వైఫ్ కానీ, పిల్లలు కానీ బాధపడి ఉండొచ్చు. అదేవిధంగా భావోద్వేగానికి కూడా గురయ్యారు. అతను జైలు నుంచి ఇంటికి వచ్చిన వెంటనే పిల్లల్ని పట్టుకొని అల్లు అర్జున్ ఫీల్ అయ్యారు. అదేవిధంగా అతని భార్య కూడా అతన్ని పట్టుకొని భావోద్వేగానికి గురైంది. ఆ పిల్లలు కూడా తన తండ్రి జైల్లో ఉన్నాడని ఫీల్ అవ్వడము, వాళ్ళ కుటుంబము బాధపడటము కూడా అది సహజమైన విషయమే. సినీ ఇండస్ట్రీ మొత్తం కూడా అతన్ని వచ్చి పరామర్శించింది. కానీ ఈ కోణంలో మనం ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. ఏంటంటే సంధ్య థియేటర్ తొక్కిసలాటలో రేవతి అనే ఆమె చనిపోవడం జరిగింది. కానీ వాళ్ళ కుటుంబాన్ని మాత్రం ఏ ఒక్కరు కూడా పరామర్శించలేదు. 4వ తారీఖు నైట్ జరిగింది ఆ ఘటన. కానీ ఇంతవరకు కూడా వాళ్ళ కుటుంబాన్ని కానీ, ఒక బాబు హాస్పిటల్లో ఉన్నారు, ఆ బాబును పరామర్శించడానికి కూడా ఇంతవరకు సినీ ఇండస్ట్రీ వాళ్ళు కానీ, ఇటు పొలిటికల్ లీడర్స్ కానీ ఎవరు కూడా వెళ్ళింది లేదు. కానీ ఈ విషయం ఏమవుతుందనంటే అడిదిరిగి ఇడిదిరిగి మొత్తము రాజకీయ కోణం వైపు వెళ్ళిందనమాట. ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు తప్పితే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శిద్దామని ఇటు సినీ ఇండస్ట్రీ కానివ్వండి, అటు పొలిటికల్ లీడర్స్ కానీ కూడా ఎవరు అనేది వెళ్ళి చూడలేదు ఇంతవరకు కూడా. అతను రేవతి భర్త ఆమె చనిపోయిన నెక్స్ట్ డేనే చెప్పారనమాట, నా భార్యకి నా పిల్లలకి అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టము, అందుకే ప్రీమియర్ షో చూడడానికి వచ్చామని తను చెప్పాడు. ఒక అభిమాని చనిపోయింది అన్న తర్వాత కూడా ఆయన ఇంతవరకు ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఎందుకు వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించలేకపోయారు, వాళ్ళ కుటుంబం కానీ ఎవరు కూడా ఎందుకు పరామర్శించలేకపోయారు అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. అంటే రియల్ హీరోగానే కాదు, రియల్ హీరో కూడా అతని వల్ల వెళ్ళడం వల్లే కదా తొక్కిసలాట అదంతా జరిగింది. అంటే అక్కడ మనం ఒకటి అనుకోవచ్చు, అధికారుల నిర్లక్ష్యమా, సరైన భద్రత కల్పించకపోవడం వల్ల జరిగిందా, లేకపోతే ఇటు ప్రభుత్వం వల్ల ఏదైతేనేమి ఒక విషయము, ఒక ఘటన జరగకూడని ఘటన ఒకటి జరిగిపోయింది. అలాంటప్పుడు దానికి తర్వాత ఏంటిదని ఆలోచించాలి. పోయిన ప్రాణం తిరిగి రాదు. కానీ ఒక అభిమాని చనిపోయిన అన్న విషయం తెలియగానే వెళ్ళి చూడాల్సింది. ఆయన చూస్తే కనుక అప్పుడు ఆయన రియల్ హీరో, రియల్ హీరోనే కాదు, రియల్ హీరో కూడా కొంత అభిమానులు ఇంకా ఆయన్ని రెస్పెక్ట్ చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆయన ఒక క్రేజ్ సంపాదించుకున్నారు, ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. అల్లు అర్జున్ గారు రేవతి కుటుంబాన్ని ఆదుకుంటామని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఓకే, వాళ్ళకి డబ్బులు ఇవ్వడం అనేది ఆహ్వానించదగ్గ విషయమే. ఆ డబ్బులతో పాటు ఆ బాధిత కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళని ఓదార్చడం కానీ, ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి బాలుడిని దగ్గరికి వెళ్ళి పరామర్శించడం కానీ చేస్తే ఇంకా బాగుండేది. ఇంకొక విషయం ఏమిటంటే, ఈరోజు చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి అల్లు అర్జున్ గారు కలవడం జరిగింది. అంటే చిరంజీవి గారి ఇంటికి వెళ్ళడానికైతే ఓకే, కానీ ఇక్కడ బాధిత కుటుంబాన్ని ఎందుకు వెళ్ళి కలవలేకపోతున్నారు అనేది ఒకటి అర్థం కావట్లేదు. ఒక అభిమాని చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శిస్తే వాళ్ళకి ఇంకా ఓదార్పుగా ఉంటుంది, ఒక ధైర్యంగా ఉంటుంది. అర్జున్ గారు ఆర్థిక సహాయంతో పాటు మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు అనేది ఒక వాళ్ళకు భరోసాగా కూడా ఉంటుంది. వెళ్ళి కలిస్తే బాగుండేది.